గుర్తుంది డాటరు నీ మ్యారేజ్ మ్యాటరు, వస్తాడు మొగుడు నీకు డాక్టరు, అందాక నవ్వుకోని బంగారు నా బంగారు.
నా మొగుడు గురించి కాదు నాన్న.
మరి?
Happy birthday to you, happy birthday to you, many happy returns of the day, my dad. ఆ కన్నీళ్ళేంటి నాన్న?
ఏడుపుకి అలవాటు పడింది ఈ ఫేసు, ఎంత నవ్విన చాలేదేమో ప్రాక్టీసు. ఏడుపుకి అలవాటు పడింది ఈ ఫేసు, ఎంత నవ్విన చాలేదేమో ప్రాక్టీసు.
అయినా నవ్వుకో, ఎక్కెక్కి నవ్వుకో, విరగబడి నవ్వుకో, పగలబడి నవ్వుకో.
నవ్వుకో పిచ్చి నాయన, నిన్ను ఆపేదెవ్వడు.
ఓ నవ్వు నవ్వితే కొత్త ఖర్చేమి రాదే ఇప్పుడు. నవ్వుకోడాడే. అబ్బో, ఇంత పెద్ద బిల్డప్ ఇచ్చింది బోడి బన్నుక.
బాధ్యత తెలిసిన మనిషి కదా, నా లెవెల్కి ఇదే ఎక్కువరా.
అదేమిటి నాన్న క్యాండిల్స్ తీసేస్తున్నావు?
రేపు కరెంటు వాళ్ళు వచ్చి బిల్లు కట్టలేదని ఫీజులు తీసేస్తే వెలిగించుకోవచ్చు కదమ్మా.
అది కాదు నాన్న, దీపాలు ఆర్పాలి కదా.
దీపాలు ఆర్పి చీకటిని తెచ్చుకునేది చచ్చిన రోజమ్మా. పుట్టినరోజంటే దీపాలు వెలిగించి వెలుగుని తెచ్చుకోవాలి.
కేక్ దిక్కులేదు కానీ సభా సామ్రాట్ల స్పీచ్లు ఒకటి.
మరే
ఆ నాన్న,
జ్వరం వచ్చినాడు కూడా ఫుల్ పని పెడతారు. నువ్వేమో స్వీట్ కొట్లో షాంపులు పెట్టినట్టు పెడుతున్నావు. ఎదవ జన్మ పుట్టి ఎవరిని ఉద్ధరించి చచ్చినట్టు.
బాగా దీవించావు, thanks. రే తినరా, తీసుకోమ్మా. రే నాన్న ఇందా తీసుకోమ్మా. ఇదిగోనే పార్వతి, ఇది నీకు.
ఈ రోజంతా మీరు నవ్వుతూనే ఉండాలి.
పేదరికంతో నేను ఏడిపిస్తుంటే ప్రేమతో నువ్వు ఏడిపిస్తున్నావు. ఎలా నవ్వగలను భాగ్యం, ఎలా నవ్వగలను?
Ticket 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 ticket. ఎక్కడికి వెళ్ళాలి?
ఇందిరా పార్క్.
నువ్వు?
లుంబిని పార్క్.
ఇదిగో టికెట్ సార్.
నాకు వద్దండి.
మొహమాటమా? స్క్వాడ్ చెక్ చేశారంటే మొహమాటం లేకుండా బుక్ చేస్తారు.
నిన్న పాస్ ఉంటే ఎలా బుక్ చేస్తారండి?
నిన్ను పాస్ ఉందా? ఆ మొక్క ముందు చెప్పచ్చుగా.
రేపటి నుంచి ఇంట్లోంచి బయలుదేరి వచ్చేటప్పుడు ఫోన్ చేసి చెప్తాలేండి.
నీ ఏ టికెట్ తీసుకో.
రెండు ఇవ్వండి.
చిల్లర ఇవ్వండి సార్.
500 లోటుకి చిల్లర ఉండదండి.
నేను మీకు అంత చిల్లర వెదవలా కనిపిస్తున్నానా? తీ.
ఏ నీ దగ్గర చిల్లర ఉంటే అయ్యా. అందరూ నీ ఇంకే చూస్తున్నారు, బయట సర్దుకో.
చూస్తే చూడమండి, వాళ్ళ పాప నాలే పోతారు.
వాళ్ళు పోరు, వాళ్ళ తూపులకి నేనే పోతాను. సర్దుకో.
మీరు చూడరు, పక్క చూడరు. కర్మండి కర్మ.
సర్లే, చిల్లరి చిల్లరి చిల్లరి.
ఇదిగోండి.
ఎక్కడికి వెళ్ళాలి?
దోవండి.
ఏంటి
దోవండి? మా ఆవిడ కూడా దోవండి. అసలు ఉంగరాలు చుట్టూ సరిగ్గా దవ్వండి.
ఇప్పుడు చెప్పండి ఎక్కడికి వెళ్ళాలో.
దవ్వండి.
దువ్వానుగా.
దువ్వేరు కంటే టికెట్లు అవ్వలేదు కదా.
నువ్వు ఎక్కడికి వెళ్ళాలో చెప్పకుండా టికెట్ ఎలా ఇస్తారు?
దవ్వండి.
మళ్ళీ దువ్వంటావు.
అవునండి దవ్వండి.
ఓరి నీ అబ్బా, అసలు ఎక్కడికి వెళ్ళాలో చెప్పు.
అయ్యో దవ్వండి.
ఓరిని
తణుకు మీద ఉంటుంది దువ్వం.
ఓరి నీ ఊరు దువ్వా. ఇది దువ్వలకి దుబాయ్లకి వెళ్దో. యా ఏంటి ఇది సిటీ బస్సు.
సిటీ బస్ అయితే వెళ్దాం.
ఏ వెళ్దు దిగా.
మన మొక్క ముందే చెప్పచ్చు కదా. నువ్వు రా వెళ్దాం. నువ్వు అడిచాడా, నువ్వు అడిచాడు, నువ్వు రా. తప్పకుండా తప్పకుండా ఆడకి వెళ్తారు, పక్క తప్పకుండా. ఏ మెల్లగా దిగు. అసలు నీకు నరం లెక్క చోటి బస్సు కొద్దంటే ఎన్నో రైలుకి వెళ్తా ఉన్నాడు.
ఏమండి కాస్త పక్కకి జరగండి, నేను లోపలికి వెళ్ళాలి.
చా, ఇక్కడ మాకే చోట్లేక చేస్తున్నాం, వేరే బస్ ఎక్కు.
లేదండి, నేను ఇదే బస్సు ఎక్కాలి.
బుద్ధి లేదయ్యా నీకు, అసలే చోటు లేదంటే ఎలా ఎక్కుతావు?
నాకు చోటు వద్దు, సీటు ఉంది.
ఇదిగో స్టోరీలు చెప్పొద్దు, వెళ్ళి సైడ్ బస్ ఎక్కు.
సారీ, నేను ఈ బస్సే ఎక్కాలి, లేకపోతే మీరు ఇక్కడి నుంచి కదలరు.
ఏంటా బెదిరిస్తున్నావు?
బెదిరించడం ఏంటండి, అసలు నేను ఎవరు అనుకుంటున్నారు?
సీఎం గారు బియ్యం బా.
ఏమండి ఆయన ఎక్కడే ఉండే, ఈ బస్సు డ్రైవర్ ఆయనే.
డ్రైవరా?
అవును, అవతల డోర్ లాక్ అయింది. తప్పకండి, జరగండి జరగండి.
ఇతను డ్రైవరా? గ్లూకోజ్ ఎక్కిస్తే గానీ గేర్ మార్చేలేడు, సరిగ్గా నడపగలడా?
హలో మాస్టారు, ఇంతకంటే ఎక్కువ జనం ఉన్న ఇంటినే ఒంటెద్దు బండిలా నడుపుతున్నారు ఆయన. ఈ బస్సు ఒక లెక్క. Right right. జీతం తీసుకున్నారా గురుగారు? ఓ తీసుకున్నారా?
ఈ జీతంలో అయినా నీ బాకీ కొంత తీరుద్దాం అనుకున్నాను రా, కానీ
మాకు ఇప్పుడు అంత అర్జెంట్ లేదు, కానీ ఉన్నప్పుడు ఇద్దరు కానిలేండి.
రోజు రోజుకి నీకు బాగా రుణపడిపోతున్నాను రా పట్టాభి.
అదే మాట అండి, ఇవాళ నాకు ఈ కండక్టర్ ఉద్యోగం వచ్చి హ్యాపీగా ఉన్నానంటే అంతా మీ చలవే. మీలాంటి వాళ్ళు బాగుంటే మా లాంటి వాళ్ళు బాగుంటారు. మీరు సంతోషంగా ఉండండి చాలు. వస్తానండి.
గుగ్గు గుగ్గు గుడిసుంది, మమ్మ మమ్మ మంచం ఉంది, గుడిసె. జీతాలు వచ్చినట్టున్నాయి, రిక్షా ఎక్కుతారేంటండి బాబు?
కృష్ణానగర్కి వస్తావా?
మహేష్ బాబు నగర్కైనా వస్తా.
ఏం తీసుకుంటావు?
డబ్బులు.
చా, నేను ఇంకా డాలర్లు తీసుకుంటావు అనుకున్నానే.
అయ్యైనా ఓకే, ఓ 10 పడేయండి.
నీ అబ్బా, $10 అంటే 400 రూపాయలు.
అలాగా అయితే ఓ 0 తీసేసుకుని 40 పడేయండి.
40 రూపాయల? నేను వెళ్ళాల్సింది విజయవాడ కృష్ణలంక కాదు, హైదరాబాద్ కృష్ణానగర్కి.
ఏంటి విజయవాడ 40 రూపాయలకు వచ్చేయడానికి ఇదేమన్నా నీ ఎర్ర డొక్కు బస్సు అనుకున్నావా?
అబ్బే లేదు, ఎయిర్ ఇండియా విమానం అనుకున్నా. అయినా నీతో నాకు డిస్కషన్ ఏంటి?
10 రూపాయలు ఇస్తాను, వస్తావా?
లాగాలి తొక్కాలి. 10 రూపాయలు ఇస్తావా? ఎందుకు ఫ్రీగా ఎక్కు తొక్కుతా.
ఏంటి తొక్కేది పేడా?
10 రూపాయలు ఇస్తావా? వెళ్ళి వెళ్ళవయా.
వెళ్తాం, మాకేం లెగ్స్ లేవనుకున్నావా? ఏదో రిక్వెస్ట్ చేసావు కదా అని ఎక్కుదాం అనుకున్నాం. బయలుదేరాడు పుడింగ్లే. ఏంటి నా వెనకాల పడుతున్నావు?
నువ్వు పెద్ద హృతిక్ రోషన్ అని. ఇది రోడ్డు బాబు, నువ్వు వెళ్ళొచ్చు నేను రావచ్చు.
అంటే నా వెనకాలే వస్తావా?
కృష్ణనగర్ దాకా నీ వెనకాలే వస్తా.
ఖాళీగా అయినా వస్తానంటావు కానీ రేటు తగ్గించినంటావు.
నువ్వు నడిచన్నా వెళ్తావు కానీ రేడు పెన్షన్ అంటావు.
సరే, 10.5 ఇస్తాను, వస్తావా రావా?
39.5 కొత్త రా.
11.
39.
ఇదిగో ఫైనల్గా చెప్తున్నాను, 12.
ఆఖరిసారిగా చెబుతున్నా 37.
ఇంత దూరం నడిచొచ్చిన తర్వాత కూడా 37ఏనా?
కావాలంటే వెనక్కరా, అక్కడి నుంచి తొక్కొత్తా.
మళ్ళీ మాకు ఇది ఒక దోలైటి పదా.
ఎక్కు. అబ్బా, ఇంత ఎత్తులో కట్టుకున్నారేంటండి ఇల్లు?
ఆ మాట మా బాబుని అడుగు. ఇక్కడ ఆపు.
అమ్మా,
ఓకే thanks, వస్తా.
డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతున్నారేంటండి బాబు?
డబ్బులు దేనికి బాబు?
రిక్షా ఎక్కి డబ్బులు దేనికంటావా?
ఎక్కి కాదు, దిగి దేనికంటున్నాను.
తెలివితేటలు చూపిస్తావరా నా కొడక నిన్ను.
అమ్మా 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 అమ్మా, నా కొడుకు కొడుతున్నాడు.
రేయ్ రేయ్,
అమ్మో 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 అమ్మో,
అగో ఇగో
డబ్బులు ఇవ్వరా,
రక్షించండి బాబోయ్,
ఇగో
డబ్బులు
నా కొడుకును రక్షించండి బాబోయ్,
అమ్మా,
డబ్బులేరా నిన్ను.
చంపేస్తున్నాడు చంపేస్తున్నాడు, నా కొడుకును
ఏంటి
అరే
రక్షించండి బాబోయ్, చంపేస్తున్నాడు చంపేస్తున్నాడు.
ఏంటేంటా? నేనివ్వను,
చీనోర్మి, నీ కొడుకు నా కొడుకును కొడతా ఉంటే నా కొడుకు నీ కొడుకును కొడుతున్నాడని అరుస్తున్నావా?
డబ్బులు ఇవ్వరా,
చాలే చెప్పొచ్చావు, నా కొడుకు ఏమంటాడు కాడు.
అవును మరి, నా కొడుకు రామరెడ్డి, నీ కొడుకు ఎస్వి కృష్ణారెడ్డి అని.
ఇవ్వను.
రేయ్ డబ్బులు ఇవ్వరా, డబ్బులు.
అమ్మా చూసావంటే కొడుకు రిక్షా ఎక్కితే డబ్బులు అడిగేవాడు తండ్రి అంటే.
కాదు
మరి ఈడెవడు?
తెలీదు.
అమ్మా చూసావంటే ఇది నా పెళ్ళామంటే?
కాదు
కాలు మీద కాలేజీ కూర్చుని తండ్రితో రిక్షా దొక్కించేవాడు కొడుకంటే?
కాదు, నా మనవడెవరా?
మరి నేనెవరిని?
మా బాగా చెప్పావత్తమ్మా.
చూసావా,
అటు తిరిగి ఇటు తిరిగి మీరు ముగ్గురు ఒకటైపోయి నన్ను ఒంటరిగాని చేశారన్నమాట.
నిన్ను ఒంటరిగాన్ని ఎందుకు చేస్తాంరా, ఎప్పుడూ మన నలుగురు ఒకటే.
సరేగానే ఈ నెల ఎవరెవరి సంపాదన ఎంతో చెప్పండి.
ముందు నీదెంతో చెప్పు.
నువ్వు ఇవ్వాల్సిన 37తో కలిపి 2700.
అంటే కిందటి నెల కంటే 300 తగ్గాయి. నువ్వు రిచ్చా తొక్కుతున్నావా, తిని రిచ్చాలో తొంగుంటున్నావా?
అది అలా పెట్టు. ఇదిగో నా జీతం 3600.
నీకన్నా నేను నా కొడుకే నయం. ఆడిది 3600, నాది 3400.
ఆడేమో జీతంతో పాటు చిల్లర నొక్కేస్తాడు, నువ్వేమో సచ్చులు పుచ్చులు తోసేస్తావు, నేనేమో కాళ్ళు అరిగిపోయేలా రిచ్చా తొక్కాలి.
ఆహా,
మీ ముగ్గురు ఎవరేం చేసినా నా చేతిలో ఓడిపోయారు. నా ఇన్కమ్ 4400.
ముసలే, నువ్వు ఇళ్లలో పాచి పనులు చేస్తున్నావా లేకపోతే దొంగతనాలు చేస్తున్నావా?
కాదురా, ఈ నెల నుంచి మరో 3 ఇళ్ళు నా ఖాతాలో చేరాయి. అంటే టోటల్గా 12 ఇళ్ళు అయ్యాయి.
నీ పనే బాగుందే.
మరేటనుకున్నావు, ఈ సిటీలో రిక్షాలు దొరుకుతాయి, బస్సులు దొరుకుతాయి, బంగ్లాలు దొరుకుతాయి, బంగారు గిన్నెలు దొరుకుతాయి. ఒరేయ్, పని మనుషులు మాత్రం దొరకర్రా. టైమింగ్ సరిపోవడం లేదని ఒప్పుకోవడం లేదు కానీ మరో 16 ఇళ్ళు వెయిటింగ్ లిస్ట్ లో ఉన్నాయి.
ఉంటే ఉన్నాయి కానీ నువ్వు పని మానేసి ఇంట్లో కుక్కవే.
ఏ, మీ అందరికంటే ఎక్కువ సంపాదిస్తున్నానని జలసియా?
కాదే, నీకు 62 ఏళ్ళు వచ్చాయి, ఇంకెంతకాలం కట్టపడతావు? మేము ముగ్గురం సంపాదిస్తున్నాంగా.
ఓరి ఎర్రి నాగన్నా, కాలు చెయ్యి ఆడుతుంది, కంటి సూప్ బాగుంది. ఆ రెండు పోయినప్పుడు ఎలాగూ రిటర్ అయిపోతాను.
మన కష్టాలు ఇంకెంతలే. ఒక సంవత్సరం పాటు మన అందరం ఇలాగే కష్టపడితే గోవిందరావు గారి ఇల్లు లాంటిది పెద్ద ఇల్లు కొనేసుకోవచ్చు.
అబ్బా చచ్చాను,
ఏమైందిరా?
చెయ్యి తొక్కేసావు.
అయ్యయ్యో, చూసావా, ఈ దిక్కుమాల కంటికి నేలకి చేతికి తేడా తెలియకుండా పోతుంది. అందుకే ఆ దిక్కుమాల కంటి ఆపరేషన్ చేయించాయి.
నువ్వు ఇలా మాటి మాటికి చేయి తొక్కుతుంటే నీ అయ్యి ఆపరేషన్ కంటే ముందు నా చెయ్యి ఆపరేషన్ చేయించాల్సి ఉంటుంది. అయినా క్యాట్రాక్ట్ ముదిరే వరకు ఆపరేషన్ చేయడం కుదరదని చెప్పాడు కదా డాక్టరు.
ఇంకెంత ముదరాలి? మన గుడికి వెళ్తూ మా క్లాస్మేట్ కనపడితే ఎరా బాగున్నావా అని భుజం మీద చెయ్యేశా. లాగి ఒక్కడి వీకాడు.
దేనికి?
నేను చెయ్యేసింది నా ఫ్రెండ్ భుజం మీద కాదు తండ్రి, ఆడి పెళ్ళాం భుజం మీద. నువ్వు ఎలాగైనా ఆపరేషన్ పోస్ట్ పోన్ చేసుకుంటూ పో, నువ్వు తొక్కించుకోవడాలు నేను కొట్టించుకోవడాలు ఎక్కువైపోతాయి.
1వ తారీఖు చేయిస్తాలే.
అమ్మో, 1వ తారీఖా? అది ఇంకా 29 రోజులు ఉంది కదరా.
ఈ వచ్చి ఒకటి కాదు, ఈ జీతం ఆల్రెడీ అడ్వాన్స్ బుకింగ్ అయిపోయింది. ఆ పై వచ్చే నెల.
అమ్మయ్యా, రాహుకాలం రాకుండా కుడికాలు పెట్టేశాను.